నమస్కారం. ఓం శివాయ గురవే నమః. శ్రీ భద్రకాళి మాత్రే నమః. నేను మీ సుమన్ శర్మ అండి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది శైవ మహాపీఠం ద్వారా నిర్మించబడుతున్నటువంటి యొక్క స్వర్ణ మరకత విశ్వేశ్వరాలయం అండి, అన్నపూర్ణ సహిత. ఇక్కడ మీరు చూసినట్లయితే రేపు నవంబరు 5, 6, 7 తారీఖులలో రాబోయేటువంటి నెల నవంబర్ 5, 6, 7 తారీఖులలో ఇక్కడ ప్రతిష్ఠ జరగబోతుందండి. ప్రాణమట్టం వచ్చేసి కృష్ణశిలతో చేశారు. దానిపైనటువంటి లింగం ఏదైతే ఉందో అది మరకత లింగం అండి. ఇక్కడ చాలా విశేషమైనటువంటి ఒక ప్రతిష్ఠ జరగబోతుంది. అదేవిధంగా గణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అన్నపూర్ణ అమ్మవారు, అదేవిధంగా భద్రకాళి సమేత వీరభద్ర స్వామి, నందీశ్వరుడు, ఇవన్నీ కూడా మనం ప్రతిష్ఠ చేసుకునేటువంటి అవకాశం ఉందండి. ఇక్కడ ఆల్మోస్ట్ టెంపుల్ అనేటువంటిది ఆల్మోస్ట్ ఒక 90% పూర్తయింది. మీరు గమనించినట్లయితే అయితే ఆల్రెడీ మొన్న 11 శనివారం రోజు, 11వ తారీఖు రోజు శనివారం రోజు ఆల్రెడీ ఈ యొక్క యంత్రాలన్నిటికి కూడా ప్రాణప్రతిష్ఠ చేసి జపాలు అనేటువంటిది కూడా ప్రారంభమవడం జరిగిందండి. శ్రీ శైవమహాపీఠం అధ్యక్షులు బండారు ఉమామహేశ్వరరావు గారి యొక్క అధ్యక్షతన వారి ఆధ్వర్యంలో ఈ యొక్క నిర్మాణం అనేటువంటిది 3 సంవత్సరాల క్రితం ప్రారంభమైందండి. ఇక్కడ కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఈ మీటింగ్స్కైనా ఏదైనా చిన్న చిన్న ఆరాధ్యులకు సంబంధించినటువంటి ఏదైనా ఒక కార్యక్రమాలకు కానివ్వండి, ఒక కమ్యూనిటీ హాల్ లెక్క నిర్మాణం చేయడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్లో అన్ని దేవాలయాలకు సంబంధించినటువంటి అన్నీ కూడా నిర్మాణాలు చేయడం జరిగిందండి. అయితే ఈ వీడియో చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యాక్చువల్గా ఇక్కడ మీకు ఏదైతే చదును చేసినటువంటి జాగ ఏదైతే ఉందో వాస్తవంగా ఇది మన టెంపుల్కి సంబంధించినటువంటిది కాదండి, ఇది వేరే వాళ్ళది. ఇది ఒక సుమారుగా 300 గజాల జాగా అండి. ఇది కనుక మనం కనుక దాతలు కనుక సహకరించి మీ ఇతోధికంగా మీరు ఒక గజం నుంచి 5 గజాలు 10 గజాలు మీ శక్తి కొలది కూడా ఎంతైనా కూడా మీరు కొంచెం భక్తి శ్రద్ధలతో ఇచ్చినట్టు కనుక అయితే 100% ఉపయోగం అవుతుంది. ఫ్యూచర్లో ఇది సుమారుగా 600 గజాల జాగా అవుతుంది అప్పుడు టెంపుల్కి సంబంధించి. ఇది వచ్చేసి ఇది తూర్పు ఈశాన్యం ఎంట్రన్స్ అవుతుంది. అయితే వాస్తవంగా ఈ గుడికి సంబంధించినటువంటి నిర్మాణం చేసినప్పుడు ఈ జాగవారితో కూడా మాట్లాడడం జరిగిందండి. గజానికి 10,000 చొప్పున ఆయన ఇవ్వడానికి కూడా మనకు అంగీకరించడం జరిగింది. సో కాబట్టి ఎస్ఎస్విఎన్ శర్మ గారు, శివదేవని శర్మ గారు వారు గురుగారు కూడా వారు మొదటిగా దాతగా ప్రకటించి ఈ యొక్క స్థలానికి 10 గజాల జాగా ఇవ్వడానికి కూడా వారు అంగీకరించడం జరిగిందండి.
తర్వాత నేను కూడా అంటే కాళేశ్వరం సుమన్ శర్మ నేను కూడా ఒక 10 గజాలు నేను కూడా ఎప్పుడైతే ఈ రిజిస్ట్రేషన్ చేస్తారో లేదా ఎప్పుడైతే అడ్వాన్స్ ఇస్తారో నేను కూడా ఒక 10 గజాలు స్పాన్సర్ చేయడం కూడా జరిగిందండి. అట్లా భక్తులందరూ కూడా సహకరించి వారి శక్తి మేరకు ఒక గజం నుంచి 5 గజాలు 10 గజాల వరకు మీరు ఎంత శక్తి కొలది ఇస్తే ఈ 300 గజాల జాగను కనుక మనం ఈ దేవాలయాన్ని కనుక కలుపుకున్నట్టయితే అద్భుతంగా ఉంటుంది. ఫ్యూచర్ ప్లాన్ ఏంటంటే ఇక్కడ బ్రహ్మాండంగా ఒక గోశాల నిర్మాణం చేసుకొని అక్కడ ఆగ్నేయ భాగంలో ఒక చిన్న యాగశాల నిర్మాణం చేసుకొని ఫ్యూచర్లో కూడా నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ చేద్దామని ఒక మంచి సంకల్పం ఉందండి. కాబట్టి భక్తులందరూ కూడా సహకరించాల్సిందిగా మనవి అండి. ఇక్కడ మధ్య భాగంలో స్వర్ణ మరకత అన్నపూర్ణ విశ్వేశ్వర ఆలయం అండి. ఇక్కడ ఈ పక్కకున్నటువంటిది ఒకటి గణపతి, ఒకటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉపాలయాలు. అదేవిధంగా వీరభద్ర స్వామి అంటే భద్రకాళి సహిత వీరభద్ర స్వామి యొక్క ప్రతిష్ట కూడా జరుగుతుందండి. నవంబర్ 5, 6, 7 తారీఖులలో ప్రతిష్ట కాబోతున్నటువంటి ఒక విగ్రహాలండి. ఇక్కడ అన్నపూర్ణ అమ్మవారు, గణపతి, అదేవిధంగా వీరభద్రుడు, షణ్ముఖుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, భద్రకాళి అమ్మవారు, బలిపీఠము, అదేవిధంగా నందీశ్వరుడు. ఈ యొక్క టెంపుల్కి కూడా కోతులు అవి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం కూడా ఇక్కడ చుట్టూ కూడా ఇట్లా గ్రిల్స్ వస్తాయండి. చుట్టూ కూడా గుడి పై భాగంలో కూడా చుట్టూ ఇట్లా గ్రిల్స్ వస్తాయండి. ఎందుకంటే కోతులతోటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం. ఈ పైన వర్క్ అంతా పూర్తయింది, కింద వర్క్ ఉంటుంది. ఈ ప్లేస్లో ధ్వజస్తంభం వస్తుందండి, ధ్వజస్తంభం వస్తుంది ఈ ప్లేస్లో. భక్తి శ్రద్ధ ఆసక్తి ఉన్నటువంటి భక్తులందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి అండి. ఇది 300 గజాల జాగా ఉంది, మనము ఈ గుడికి కలుపుకోవాలి. సో కాబట్టి గజము 10,000 ఈ యొక్క యజమాని జాగా యొక్క యజమాని ఇవ్వడానికి ఓకే చేశాడు. సో కాబట్టి మీ శక్తి కొలది ఒక గజం నుంచి 2 గజాలు, 3 గజాలు, 5 గజాలు, 10 గజాలు మీకు ఎంత శక్తి కొలది ఉంటే అట్లా ఒక గజమైనా మీరు దానం చేస్తే బాగుంటుంది అనేది విజ్ఞప్తి అండి. ధన్యవాదాలు.